హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పండిన రెండు అరటిపళ్ళతో బనానా కేక్ అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తుంది. ఇందులో మనం మైదా పిండి వాడుకోకుండా గోధుమ పిండితోని ప్రిపేర్ చేసుకుంటాం. హెల్త్కి కూడా చాలా మంచిది, మైదా యూజ్ చేయట్లేదు కాబట్టి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇప్పుడు ఈ బనానా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ రెండు పండిన అరటిపళ్ళు అయితే తీసుకోవాలి, ఒక ఎగ్, అలాగే ఇక్కడ వచ్చేసి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఫస్ట్ ఒక ఖాళీ బౌల్ తీసేసుకోవాలండి. తీసుకొని దీంట్లో మనం తీసుకున్న ఒక ఎగ్ని పగలగొట్టుకొని వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పదిహేను నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి ఈ కేక్ అయితే. ఒక ఎగ్ని పగలగొట్టుకొని వేసుకున్నాక ఒక కప్పు వరకు షుగర్ అనేది వేసుకోవాలి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకో పావు కప్పు కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్నాక దీంట్లోనే ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ అనేది చక్కగా కలిసే విధంగా, ఇలా నురుగొచ్చే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతోనైతే షుగర్ వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పాలు వేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న గోధుమ పిండిని వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఆ పిండి అంతా వేసేసుకొని చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఉండలు మట్టుకు ఏమాత్రం లేకోకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో కొద్దిగా ఇలాచి పొడి, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది మనకి చక్కగా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. మనకి పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఉండలు మట్టుకు ఏమాత్రం లేకోకుండా కలుపుకోవాలి. కలుపుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇక్కడ రెండు అరటిపళ్ళు అయితే తీసుకున్నాం కదా, వాటిని అటుపక్క ఇటుపక్క కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మిడిల్లోకి పొడవుగా కట్ చేసుకోవాలి. ముందే తొక్క తీయకూడదు. ఇలా కట్ చేసేసుకోవాలి పొడవుగా. ఇంకో అరటిపండు కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి. అరటిపళ్ళు మట్టుకు చక్క పండినయే తీసుకోవాలి. ఇలా అడ్డంగా మనం పొడవుగా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు పైన తోలునైతే తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. మొత్తం పాన్కంతా అంటే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పంచదార వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి ఇదంతా కలుపుకుందాము. కొంచెం మనం వేసుకుని పంచదార అనేది మెల్ట్ అయ్యి కొంచెం కలర్ మారాలి. ఇది కొంచెం ఇలా కలర్ మారాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటిపళ్ళు ముక్కలు, వాటిని అయితే ఇందులో వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం కట్ చేసుకునే ఈ నాలుగు అరటిపళ్ళు ముక్కలను అయితే ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా బ్యాటర్ అనేది, ఇదంతా వేసేసుకోవాలి. గోధుమ పిండితో కలుపుకున్నాం కదా ఈ బ్యాటర్ని మొత్తం అరటిపళ్ళు ముక్కల మీద కవర్ అయ్యే విధంగా అరటిపళ్ళు ముక్కలు వేసేసుకోవాలండి. పిండి అంతా ఇలా వేసేసుకొని ఇదంతా కొంచెం ఒకసారి ఇలా అనుకొని మూత పెట్టేసుకొని ఒక పన్నెండు నుంచి పదమూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. తొందరగా అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడైతే చక్క మనకి కుక్ అయిపోయింది. కేవలం నాకు ఒక పద్నాలుగు నిమిషాల లోపలనే కుక్ అయిపోయింది. చక్క సాఫ్ట్గా వచ్చింది కేక్ అనేది, చక్కగా కుక్ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దండి. నేను కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కేక్ని అనేది రివర్స్ చేసుకున్నాను. నాకు కొంచెం ముక్కల్లాగా అయిపోయింది. కేక్ కొంచెం చల్లారాక రివర్స్ చేసుకుంటే కేక్ అనేది కరెక్ట్ షేప్లో చాలా బాగా వస్తుందండి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి. Bye bye.